Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి bendakaya pulusu చేశాను. మన నానమ్మలు అమ్మమ్మలు అయితే ఇలాగే చేసేవారు కదా bendakaya pulusu, చాలా బాగుంటుందండి. ఎలా చేశానో చూడండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ముందుగా అయితే బెండకాయల్ని ఇలా ఒకసారి వేయించుకోవాలి. ఎందుకంటే జిగురు లేకుండా ఉంటుందండి bendakaya pulusu అనేది. బెండకాయ అంటేనే కదా జిగురు ఉంటుంది, అందుకనే కొద్దిగా వేయించుకుంటే జిగురు అనేది ఉండదండి. అందుకే ఇలా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి వేరొక కడాయి పెట్టి ఆయిల్ అయితే వేసి జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయనైతే కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా కలుపుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి bendakaya pulusu అనేది. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోకి పసుపునైతే వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. పులుసులోకి ఎప్పుడైనా సరే కరివేపాకు వేసుకోవాలి. ముందుగానే వేయించుకున్న బెండకాయ ముక్కలనైతే వేసుకొని కలుపుకోవాలి. ఒక 5-10 నిమిషాల పాటు అయితే స్టవ్ సిమ్లో పెట్టి బెండకాయ ముక్కలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక మూత కూడా పెట్టాను. ఇలా మూత పెట్టడం వల్ల కొద్దిగా మగ్గుతాయి కదా బెండకాయ ముక్కలు. ఇలా సింపుల్ ప్రాసెస్ అండి bendakaya pulusu అనేది. ఇందులోకి సరిపడా కారం పొడిని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ని కూడా వేసాను. వేసి కలుపుకోవాలి. సాల్ట్ కారం పొడి ఇలా బెండకాయ ముక్కలకి పట్టే వరకు మగ్గించుకోవాలి. ఇలా చింతపండుని అయితే నానబెట్టి రసంని తీసి చింతపండు రసంని అయితే వేసుకోవాలి. ఇందులోకి సరిపడా జీలకర్ర మెంతుల పౌడర్ని, కొద్దిగా ధనియాల పౌడర్ని, లాస్ట్లో కొత్తిమీరనైతే వేసుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాల సేపు మరిగించుకోవాలి. అంతే. ఇలా bendakaya pulusu అయితే రెడీ అయిందండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.